Hi friends, welcome to my channel Vaagdevi's art. Shri Vishwavasunama సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు త్రయోదశి, శుక్రవారం, శ్రవణ నక్షత్రం ఉందండి. ఈరోజు మనకి పనుల్లో విజయం చేకూరడం కోసం ఇష్టదేవత ఆరాధన చేయండి. ఈరోజు మనకి సర్వార్థ సిద్ధి యోగం ఉందండి. ఈ యోగం శుక్రవారం శ్రవణ నక్షత్రం రావడం వలన ఉంది. ఈరోజు వర్జం, దుర్ముహూర్తాలు, రాహుకాలం ఇవన్నీ తీసి మిగిలిన కాలంలో మంచి పనులు ప్రారంభించండి. ఈరోజు అప్పులు చేయకూడదు. అప్పులు చేస్తే అప్పులు మళ్ళీ చేయాల్సి వస్తుంది. అప్పులు తీర్చవచ్చు, అప్పులు తీరిస్తే తీరుస్తామండి. ఇంకా ఈరోజు విశిష్టత, ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం మంచిదండి. అలాగే ఈరోజు టీచర్స్ డే అండి. శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా మనము టీచర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటామండి. ఇక ఈరోజు మనము రత్నాలు ధరించా ధరించాలని చాలామంది అనుకుంటూ ఉంటారండి. అలా రత్నాలు ధరిస్తే కష్టాలు తొలగిపోతాయా అన్నదానికి సమాధానం అండి. చాలామంది ఈరోజు ఎంగేజ్ పెళ్ళి పెట్టుకున్నాక ఎంగేజ్మెంట్ అప్పుడు డైమండ్స్ రింగ్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటారండి. అయితే ఈ డైమండ్ రింగ్స్ పెట్టుకోవడం వలన శుక్రుడు వాళ్ళ జన్మజాతకంలో కానీ వాళ్ళ జాతకంలో అనుకూలంగా లేదంటే అది వికటించి వాళ్ళు డివోర్స్ తీసుకునేదాకా కూడా వెళ్ళే అవకాశాలు అనేవి ఉంటాయండి. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, మనం రత్నాలు ఎందుకు ధరిస్తాము, ఏ గ్రహం బాగలేదో ఆ గ్రహానికి సంబంధించిన రత్నాన్ని మనము బలహీనంగా ఉంటే పెట్టుకుంటాము. కానీ దీనితో పాటు మనము మన జాతకంలో మనకు బలహీనంగా ఉన్న గ్రహం ఏదైతే ఉందో అది ఏ గ్రహంతోనే ఉంది, దాని షష్టమ షష్టాంశ స్థానము, పంచమ స్థానము అనేవి ఎలా ఉన్నాయి, దాని వ్యయస్థానంలో ఏ గ్రహం ఉంది అని చెప్పేసి చూసుకోవాలండి. ఒకవేళ అవి నీచ స్థానంలో ఉన్నాయనుకోండి, మనము ఎంత మంచి రత్నం పెట్టుకున్నా కూడా మనము ఇంకా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి, మనం అప్పుల పాలయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు జాతకాలు చూపించుకొని ఆ గ్రహము మంచి హై పీక్లో ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆ రత్నాన్ని ధరించాలి. ఇక రత్నాన్ని ధరించడం వలన ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. కానీ మొత్తానికి ఏం పని చేయకుండా రత్నమే అన్ని చేస్తుంది అనుకోవడం మాత్రం అదొక అపోహనే అండి. ఇక మాకు జాతకం తెలియదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, నవరత్న ఉంగరం ఎవరైనా ధరించవచ్చండి, స్త్రీలైనా పురుషులైనా. ఇది ధరించడం వలన ప్రత్యేక ప్రయోజనం అనేది ఏమీ లేదు, కానీ ఉన్న దాంట్లో అయితే సంతృప్తిగా బ్రతకొచ్చండి. సో ఇది రత్నాల గురించి. ఈరోజు మనం రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ముందుగా మేషరాశి అండి. మేషరాశి వారికి ఈరోజు ఆర్థిక అంశాలలో సానుకూలత ఉందండి. ఎదుటి వారి యొక్క ఎత్తులను మనం పసిగట్టగలుగుతారండి. ఈ రోజంతా మీరు అవతల వ్యక్తులు ఎలా ఉంటున్నారు వారికి సంబంధించి చాకచక్యంగా వ్యవహరిస్తారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు గులాబీ. పాటించవలసిన పరిహారం సూర్యనారాయణ మూర్తిని పూజించడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు సానుకూలంగా ఉందండి. ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. రోజంతా సానుకూలంగా ఉంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు పసుపు కలర్. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రం. తదుపరి మిథున్ రాశి అండి. మిథున్ రాశి వారికి ఆర్థిక విషయాల్లో బాగుందండి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు చిలుక ఆకుపచ్చ. పాటించవలసిన పరిహారం శివకవచ స్తోత్ర పారాయణ. తదుపరి కర్కాటక రాశి అండి. కర్కాటక రాశి వారికి వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు సానుకూలంగా సాగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. వాహన కొనుగోలు అంశాలు లాభిస్తాయి. బంధుమిత్రులతో కాలక్షేపం చేస్తారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి మానసిక సంఘర్షణ ఎక్కువగా ఉంటుంది అండి. ఆర్థిక స్థితి బాగానే ఉంది. పనులు సజావుగా సాగుతాయి. అధికారుల మెప్పు పొందుతారు. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా ఉన్నాయి. వేళకు నిద్రాహారాలు లభిస్తాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు నీలం. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసా పారాయణ. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి మూడు గ్రహాలు వ్యయంలో ఉన్నాయి. జన్మంలో కుజుడు ఉండడం వలన రోజువారీ పనులకు పరిమితం అవ్వండి. వృధా ఖర్చులు చేయొద్దు. వృధా ఖర్చులు అనేవి ఉంటాయి. మీ పైన రూమర్స్ ప్రచారం అవుతాయండి. వృత్తి ఉద్యోగంలో ఒడిదుడుకులు ఉంటాయండి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఎంత వీలైతే అంత ఎవరితో ఎక్కువ మాట్లాడొద్దండి. ఇక ఈరోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్ర పారాయణండి. తదుపరి తులారాశి అండి. తులారాశి వారికి ఈరోజు ఒకే సమయంలో అనేక పనులు చేయడం వలన సతమతమవుతారు. అలసట ఎక్కువ ఉంటుంది. ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. ప్రయాణాల్లో అసౌకర్యం ఉంటుంది. చికాకులు పెరుగుతాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు నేరేడు. పాటించాల్సిన పరిహారం దుర్గా ఆపదుద్ధారక స్తోత్ర పారాయణ. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంది. క్రయ విక్రయాలు లాభిస్తాయి. పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు. ఈరోజు మీరు ధరించకూడని రంగు కాఫీ రంగు. పాటించాల్సిన పరిహారం దుర్గా అమ్మవారి స్తోత్ర పారాయణ. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మాట తీరు జాగ్రత్తగా ఉండాలి. వివాదాలు ఉంటాయి. అలసట ఉంటుంది. సౌకర్యాలు ఉన్నా కూడా అవి అందుబాటులో ఉండవు. ఈరోజు వృత్తి ఉద్యోగాలు కాస్త ఓకేగా ఉంటాయండి. మనీ మనిషి ఒక చోట మనసు ఒక చోట అన్న విధంగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈరోజు మీరు ధరించుకున్న రంగు ఆరెంజ్. పాటించవలసిన పరిహారం లక్ష్మీ కవచ స్తోత్ర పారాయణ. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఒళ్ళు నొప్పులు బాధిస్తాయి. ఆర్థికంగా వ్యావహారికంగా ఆటుపోట్లు ఉన్నాయి. ప్రయాణాల్లో రూక రూపకల్పన చేసుకుంటారు. మధ్యాహ్నం తర్వాత శుభవార్త శ్రవణం చేస్తారు. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఈరోజు మీరు ధరించుకున్న రంగు పసుపు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్ర పారాయణ. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఏలినాటి శని వ్యయంలో చంద్రుడు ఉండడం వలన గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నాయి. రోజు వారి పనులకు పరిమితం అవ్వండి. రిస్క్ అనే పదానికి దూరంగా ఉండండి.
ఇక నిద్ర టైంకి ఫుడ్ అనేది ఉండదండి, అలసట ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు ధరించుకున్న రంగు ముదురు ఆకుపచ్చ. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్ర పారాయణ. తదుపరి మీన రాశి అండి. మీన రాశి వారికి ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. క్రయ విక్రయాలు లాభిస్తాయి అండి. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా ఉన్నాయి. ఈరోజు మీరు ధరించుకున్న రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసా. ఇక అష్టమి తిథి రోజు జన్మించిన వారి గుణగణాల గురించి తెలుసుకుందామండి. అష్టమి తిథి రోజు గుణగణాలు రకరకాల సంపదలు ఉంటాయండి. వీరికి జాలి ఎక్కువగా ఉంటుంది, చక్కటి సంతానం ఉంటుంది, అధికారుల మెప్పు పొందుతారు, విద్యపై శ్రద్ధ ఉంటుంది. విద్యపైననే కాదండి, వీరు ఏ పని చేస్తారో ఆ వృత్తిలో నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. స్త్రీలపై ఎక్కువ ఆసక్తి చూపిస్తారండి. మనసు చాంచలత్వం ఉంటుంది.